కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం మండల కేంద్రమైన శంఖవరం టిడిపి నేత పర్వత సురేష్ స్వయ గృహం నందు దివంగత నేత స్వర్గీయ వరుపుల రాజా జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా కేక్ కట్ చేసి స్వీట్లు పంచి రాజన్నకు జయంతి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం శంఖవరం స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు విద్యార్థులకు పుస్తకాల పంపిణీ నిర్వహించారు. ఈ సందర్భంగా టిడిపి నేత పర్వత సురేష్ మాట్లాడుతూ స్వర్గీయ వరుపుల రాజా విద్య వైద్యంపై అభివృద్ధికి నిరంతరం కృషి చేశారని, ఆయన చేసిన సేవా కార్యక్రమాలు కాకినాడ జిల్లాలో చరిత్రాత్మకంగా నిలిచాయని, ఆయన భౌతికంగా దూరమైనప్పటికీ బడుగు బలహీన వర్గాల ప్రజల హృదయాలలో కొలువై ఉన్నారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో టిడిపి నేతలు బుర్రవాసు, బుర్ర లచ్చబాబు, శంఖవరం గ్రామ ఉపసర్పంచ్ చింతమనీడి కుమార్, రౌతు శ్రీనివాస్, చెవల నూకరాజు, కర్కాటి నాగేశ్వరరావు, బందిలి పాపారావు, టిడిపి నేతలు భారీ సంఖ్యలో కూటమి కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆయన ఏదైతే ఒక సత్సంకల్పంతో మంచి కార్యక్రమాలు రూపొందించారో అవన్నీ కూడా నెరవేర్చడం కోసం మీ అందరి సహాయ సహకారాలు ఎల్లప్పుడూ కూడా మా మీద, సత్యప్రభ రాజా గారి మీద ఉండాలి. కాబట్టి ఎందుకంటే మనం ఎప్పుడు కూడా మంచి వ్యక్తుల్ని మన మధ్య లేకపోయినప్పుడు కూడా గుర్తు తెచ్చుకుంటాం. చక్కటి రీతిలో ప్రజల ఆశీస్సులు అందుకుని ప్రజల మనిషిగా రూపాంతరం చెందిన వ్యక్తులు మన మధ్య లేకపోవడం దురదృష్టకరం. రాకోవాలని ఆనాడు స్వర్గీయ పర్వత చిట్టిబాబు గారు కానీ, మరి అదే కోవలో ఇవాళ రాజా గారు కానీ దివంగతులయ్యారు. మరి మనం ఒక విధంగా దురదృష్టవంతులు, ఎందుకంటే ఒక చక్కటి వ్యక్తులు చక్కటి కార్యక్రమాలు రూపకల్పన చేసి ప్రజలకు చేరువుగా ఉండే వ్యక్తులు దూరం అవటం దురదృష్టకరం. మరి వారు లేకపోయినా వారి రూపంలో సత్యప్రభ రాజా గారు వారు ఏదైతే ఆశయాలు ఆలోచన చేశారో, వారు ఏదైతే అనుకున్నారో అవన్నీ కూడా సత్యప్రభ రాజా గారి రూపంలో మనం కార్యక్రమాలు చేసుకున్నాం. ఇవాళ మరి సత్యప్రభ రాజా గారి ఆదేశాల మేరకు మరి ఇక్కడ కేక్ కటింగ్ అయిన తర్వాత మన హై స్కూల్లో మరి ఆయన ప్రారంభించినటువంటి ఏదైతే వరుపుల తమ్మారావు ఫౌండేషన్ ద్వారా పేద ప్రజలకు కళ్ళజోళ్లు ఆపరేషన్ చేయించడం, కళ్ళజోళ్ళు ఇవ్వడం కానీ, మరి ఉచిత మెగా వైద్య శిబిరాలు కానీ, మరి అనేక మంది లైసెన్సులు లేకపోతే వాహనదారులకి లైసెన్సుల కార్యక్రమాలు కానీ, అలాగే అనేక కార్యక్రమాలు ఆయన చేపట్టడం జరిగింది. మరి మళ్ళా సత్యప్రభ రాజా గారు కూడా ఆ కార్యక్రమాలను కూడా ఒకదాని వెంట ఒకటి చేసుకుంటూ వెళ్తారని చెప్పేసి మీకు మనవి చేస్తూ, రాబోయే రోజుల్లో మరి గ్రామ పెద్దలు కానీ ప్రజలు కానీ ఖచ్చితంగా మీ ఆశీస్సులు ఎప్పుడు కూడా సత్యప్రభ రాజా గారి కుటుంబం మీద, అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ మీద ఉండాలని చెప్పి కోరుకుంటూ, మరి వేళ ఆయన జన్మదినాన్ని ఘనంగా జరుపుకోవడానికి పెద్దలందరూ కూడా రావడం జరిగింది. అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఇప్పుడు కేక్ కటింగ్ అయిన తర్వాత 11:30కే వీళ్ళని బట్టి కొంతమంది హై స్కూల్లో బుక్
పెడతానులే గ్రూప్లో తాతయ్య.
20.
కార్డు.
పేరు.
జోహార్ రాజన్న, జోహార్ రాజన్న, జోహార్ రాజన్న.
అమర్ రహే.
రాజా గారు అంటే అమరహ అన్నారు. రాజా గారు, రాజా గారు, రాజా గారు, రాజా గారు, జోహార్ రాజన్న, జోహార్ రాజన్న.
అమర్ రహే. దయలరా దుర్గబాయి రండి, రండి అదే దయలరా.
మీరే ఎలా రండి. ఫోటో
ఇలా ఇలా మోకాళ్ళు పెట్టుకుందా అది.
తినండి, పర్లేదు.
ఇరవై పెద్దోడు వెళ్ళరా.
అలా అలా.
ఇరవై.
ఈయనకి.
ఇరవై.
రే.
దా పాపరా. దా దుర్గబాయి.
షుగర్ పేషెంట్ అండి బాబు.
తీసుకురా, తీసుకురా, తీసుకు పట్టరా, నువ్వు కూడా తీసుకుని పెట్టు.
ఆయన పెట్టినప్పుడు మనం ఆయన చేతితో తీసుకుందాం.
అలాగే చూడండి బాబు.
పట్టుకుని.
రాజా గారి ఫోటో
అలాగే.
ఇందాక తీసిందే యాడ్ చేస్తే సరిపోద్ది ఫోటో అవసరం, మళ్ళీ ఇంకా మిస్ అవుతారు.
Please do like, share, subscribe.